హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నాకు ఇలానే ఉండిపోవాలనుంది, కానీ నా శాడిస్ట్ మొగుడు ఉంచుకునేటట్లు లేడు అని మనసులో అనుకుని పైకి లేచిన స్నేహ కాళ్ళకి ఆమె పైనుంచి కిందికి జారిన చున్నీ అడ్డు రావడంతో తూలి ముందుకు పడబోయింది. అది గమనించి వెంటనే రియాక్ట్ అయ్యి ఆమె నడుం చుట్టూ చేతిని వేసి ఆమె పడకుండా పట్టుకున్నాడు దేవాంశ్. స్నేహ పడిపోవడం చూసి ఆమెను పట్టుకోవడం కోసం కంగారు పడిన శ్రీహిత్కి ఆ అవకాశం దొరకకుండా దేవాంశ్ తన్నుకుపోవడంతో ఒళ్ళు మండిపోతూ ఉంది. దేవు చేతుల్లో ఇబ్బంది పడుతూ స్నేహ ఉంటే ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోయాడు అతను. అది చూసిన శ్రీహిత్ విసుక్కుంటూ, కలల ప్రపంచంలో విహరించింది చాలు, అవతల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు అని అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని ఆమెని తన వైపుకి లాక్కున్నాడు. కోపంగా శ్రీహిత్ వైపు చూసి, వదిలేసే పెళ్ళం కోసం ఎందుకు బాస్ అంతా ఆరాటం? ఎలానో త్వరలో మా ఇద్దరికి పెళ్లి జరగబోతుంది కదా, మాకు కొంచెం ప్రైవసీ ఇవ్వండి. ప్రతి దానిలోకి ఇలా దూరిపోతే మీకు అంత బాగోదు అని చిరాగ్గా చెప్పి ముందుకు కదిలాడు దేవాంశ్. ఆ మాటలు ఎందుకో శ్రీహిత్ మనసు అస్సలు తీసుకోలేకపోయింది. వీళ్ళిద్దరికీ ప్రైవసీ ఇస్తే మరి నేనేమైపోవాలి? స్నేహ విషయంలో నేనేమైనా తప్పు చేస్తున్నానా అన్న ఆలోచనలో అతను ఉండగానే ఫ్లైట్ దిగడం, హోటల్కి వెళ్ళడం కూడా జరిగిపోయింది. తన బాస్ రావడం చూసి కంగారుగా అతనికి ఎదురు వెళ్ళాడు దేవాంశ్ పిఏ హరి. అతన్ని చూసి, రూమ్స్ బుక్ చేసావా అంటూ అడిగాడు దేవాంశ్. హా సార్, ఎప్పుడో. ఇదిగో మీ రూమ్ కార్డ్, రూమ్ నెంబర్ 205. ఇది సార్ వాళ్ళ room card number 209. Opposite room sir. కావాలనే మీకు వర్క్ చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని అలా తీసుకున్నాను, ప్రౌడ్గా ఫీల్ అవుతూ చెప్పాడు హరి. ఓకే, మరి మేడం రూమ్ కార్డ్ ఏది అడిగాడు దేవాంశ్.
మేడంకి సార్కి వేరు వేరు రూములు ఎందుకు సార్? వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, ఒకే రూమ్లో ఉంటారు కదా, అందుకే వాళ్ళిద్దరికీ కలిపి ఒకే రూమ్ తీసుకున్నాను కొంచెం సిగ్గుపడుతూ చెప్పాడు హరి. చంపేసేలా అతన్ని చూస్తూ, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని నీకు చెప్పారా? పళ్ళు నూరుతూ అడిగాడు దేవాంశ్. చెప్తే ఎవరైనా తెలుసుకుంటారు సార్, చెప్పకముందే మన కంపెనీకి వచ్చే అతిథుల కోసం అన్ని విషయాలు తెలుసుకుని వారికి నచ్చే విధంగా ఆతిథ్యం ఇవ్వడం మన కంపెనీ తరపున మన బాధ్యత. మన కంపెనీ పరువు నిలబెట్టడం అంటే ఇదే కదా సార్ అన్నాడు హరి. అవునా, కంపెనీ పరువు చాలా బాగా నిలబెట్టావు, కానీ వాళ్ళు వేరు వేరు రూమ్స్ లోనే ఉంటారు, వెళ్ళి మేడంకి సపరేట్ రూమ్ తీసుకో ఆర్డర్ వేశాడు దేవాంశ్. ఎందుకు సార్, అలా చేస్తే మనకే లాస్ వస్తుంది, అలా కాకుండా ఇలా చేస్తే వాళ్ళకి ప్రైవసీ ఇచ్చినట్లు అవుతుంది, రూమ్ కి పే చేసే మనీ కూడా మనకి తగ్గుతుంది, పైగా వాళ్ళ కోసం స్పెషల్ గా ఒక సర్ప్రైజ్ ఎదురు చూస్తూ ఉంది. ఆ సర్ప్రైజ్ వాళ్ళు గనక చూస్తే లైఫ్ లాంగ్ మన కంపెనీతో బిజినెస్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోతారనుకోండి. కొంచెం తుప్పు పట్టిన ఆ బ్రెయిన్తో కాకుండా బిజినెస్ మైండ్తో ఆలోచించండి సార్, తనే గొప్ప అన్నట్లు అతని వైపు చూస్తూ చెప్పాడు హరి. విడగొట్టాలి అని నేను ఆలోచిస్తుంటే బిజినెస్ ఐడియా అంటూ వాళ్ళని ఇంకా దగ్గర చేయాలని చూస్తున్నావేంట్రా ఎదవా అని మనసులో తిట్టుకుని, నీ బొంద ఆలోచించాలి, మర్యాదగా చెప్పింది చెయ్యి, లేకపోతే నీ ప్లేస్లోకి మరొకరు రావాల్సి ఉంటుంది సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాడు దేవాంశ్. దాంతో కొంచెం కంగారు పడి, వద్దు సార్, మీరు అంత వైల్డ్ డెసిషన్ తీసుకోవద్దు, వేరే రూమే కదా, నేను అరేంజ్ చేస్తాను అని అంటూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు హరి. వాళ్ళు గుసగుసలు ఆడుకోవడం చూసి, ఏంటి దేవ్, ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది స్నేహ. నో నథింగ్ స్నేహ, మనం ఇద్దరమే వస్తున్నామని మా పిఏ 2 రూమ్స్ మాత్రమే తీసుకున్నాడంట. ఇప్పుడు మనతో పాటు శ్రీ కూడా రావడం చూసి కొంచెం కంగారు పడుతూ మరో రూమ్ తీసుకోవడం కోసం వెళ్ళాడు. ప్లీజ్ వెయిట్ ఎ మినిట్ అంటూ కవర్ చేశాడు దేవాంశ్. అలానా అంటూ ఆ హోటల్ ఇంటీరియర్ డెకరేషన్ చూస్తూ ఉండిపోయింది స్నేహ. ఆమెను చూస్తూ ఉన్నాడు శ్రీహిత్. ఏంటి ఈరోజు స్నేహ నాకు కొత్తగా కనిపిస్తుంది, తన గురించి నిజం తెలియడం వల్ల నాకు ఇలా కనిపిస్తుందా, లేక తను నిజంగానే సంథింగ్ స్పెషలా అన్న ఆలోచన అతని మనసులో రన్ అవుతూ ఉండగా ఏడుపు మొహం పెట్టుకుని అక్కడికి వచ్చాడు హరి.
అతని కోపంగా చూస్తూ ఏమైంది అంటూ అడిగాడు దేవాంశ్. వారి మధ్య డిస్కషన్ ఫస్ట్ నుంచి వింటూ ఉన్న శ్రీ కొంచెం క్యూరియాసిటీగా అతను ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. సారీ సార్, రూమ్స్ అవైలబుల్గా లేవట సార్, రేపు మార్నింగ్ కానీ మరొక రూమ్ అరేంజ్ అయ్యేలా లేదు భయంగా చెప్పాడు హరి. చెత్త వెధవా అని అతని మనసులో తిట్టుకుని, అయితే వేరే హోటల్లో రూమ్స్ దొరుకుతాయేమో ట్రై చేయి కోపంగా చెప్పాడు దేవాంశ్. సారీ సార్, మన కంపెనీకి డీలింగ్ కోసం వచ్చే ఎవరినైనా సరే ఈ హోటల్లోనే ఉంచాలని ఎండి గారి స్ట్రిక్ట్ వార్నింగ్. సడన్ గా హోటల్ చేంజ్ చేయడం పాసిబుల్ కాదు. ఈసారి ఖచ్చితంగా దేవ్ తనని చంపేస్తాడు అన్న భయంతో పారిపోవడానికి అనువుగా 2 అడుగులు వెనక్కి జరిగి చెప్పాడు హరి. ఒరే వెధవా అంటూ కోపంగా దేవాంశ్ హరి మీదకి వెళుతూ ఉండగా అతని చేతిలో ఉన్న కార్డ్ లాక్కుని, it's okay mister Devansh, ఎలాగో 2 రూమ్స్ ఉన్నాయి కదా, నేను స్నేహ ఒక రూమ్ లో అడ్జస్ట్ అవుతాం, మాకు ఇబ్బంది ఏమీ లేదు, మీరు ఆ సెకండ్ రూమ్ లో హ్యాపీగా ఒక్కరే జాలీగా ఉండండి అంటూ స్నేహ చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు శ్రీహిత్. తనకు మాట్లాడడానికి ఒక్క అవకాశం కూడా ఇవ్వని శ్రీహిత్ వైపు చంపేసేలా చూస్తూ ఉన్నాడు దేవాంశ్. సార్, లగేజ్ మీ రూమ్ లో పెట్టించమంటారా బెదురుగా అడిగాడు హరి. పళ్ళు నూరుతూ కోపంగా అతని వైపు చూశాడు దేవాంశ్. అతనికి దొరికితే తన చావు కన్ఫామ్ అని ఫిక్స్ అయిపోయిన హరి, సార్ రేపు మార్నింగ్ కలుద్దాం బాయ్ అంటూ అక్కడి నుంచి పారిపోయాడు. శ్రీహిత్ పెదవులపై కదలాడుతూ ఉన్న కన్నింగ్ స్మైల్ చూసి, ఏమైంది ఈయన గారికి? సార్ గారు నా చెయ్యి ఇంత చనువుగా పట్టుకుని మరీ తీసుకుని వెళుతున్నారు, పైగా పెదవులపై కొత్తగా నవ్వేంటి? ఏంటో ఈ ప్రయాణం నా జీవితంలో కొత్త మలుపులు తీసుకురాబోతుంది అనిపిస్తుంది. ఆ మలుపు మమ్మల్ని ఒకటి చేస్తే బాగుండును అని మనసులో అనుకుంటూ ప్రేమగా అతని వెనకే అతని అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతూ ఉంది స్నేహ. ఉసూర్మంటూ వారి వెనకే కష్టంగా నడుచుకుని వెళుతూ ఉన్నాడు దేవాంశ్. ఆఫీస్కి రెడీ అయ్యి కిందకి దిగిన సమీర్కి ఎదురు వెళ్ళి, బావా నేను రెడీ, వెళ్దామా ఇంకా అని అడిగింది వైదిక. హా వైదిక పద అంటూ ముందుకు నడిచి కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు సమీర్. సంతోషంగా వెళ్ళి అతని పక్కన ఉన్న సీట్లో కూర్చుంది వైదిక. అలా 5 నిమిషాలు గడిచినా సమీర్ కార్ స్టార్ట్ చేయకపోవడంతో, ఏంటి బావా ఫోన్ చూసుకుంటూ అలా కూర్చున్నావు, లేట్ అయిపోతుంది, పద వెళ్దాం అంటూ అతన్ని తొందర పెట్టింది వైదిక.
హా వెళతాం, ఒక 2 minutes, Sreeja కూడా వస్తుంది, తను వచ్చాక వెళ్దాం ఫోన్ చూస్తూనే చెప్పాడు సమీర్. శ్రీజన అంటూ మొహం అదోలా పెట్టి, ఇప్పుడు తనెందుకు, తనెక్కడికి వస్తుంది అంటూ అడిగింది వైదిక. కాలేజీకి. తనకి కూడా మీ కాలేజీలోనే జాయిన్ చేశాను. ఇక నుంచి రోజు నీతో పాటు తను కూడా వస్తుంది సమాధానం చెప్పాడు సమీర్. అది విన్న వైదికకి ఒళ్ళు మండింది. డ్రాప్ చేస్తాను అంటే నా మీద ప్రేమతో తీసుకువెళుతున్నావు అనుకున్నాను బావా, కానీ నీ భార్యని తీసుకుని వెళుతూ ఖాళీగా ఉన్న సీట్ నాకు ఆఫర్ చేస్తున్నావు అని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుంటూ ముందుకు చూసిన వైదికకి blue jeans pink sleeveless top వేసుకుని చేతిలో 2 బుక్స్ పట్టుకుని తలపైన చిన్న రబ్బర్ బ్యాండ్తో కొంచెం జుట్టుని బంధించి మిగతా జుట్టుని ఫ్రీగా వదిలేసి మొహం మీద చిరునవ్వుతో నడుచుకుంటూ వస్తూ ఉన్న శ్రీజ ఆమెకి కనిపించింది. ఎందుకో ఆమె అంత అందంగా ఉండడం వైదికకి నచ్చలేదు. బావా ఏంటిది, తను కాలేజీకి అలానే వస్తుందా అని కోపంగా అడిగింది ఆమె. దాంతో ఫోన్ నుంచి తల పైకి ఎత్తి ఎదురుగా వస్తున్న శ్రీజను చూసి స్టన్ అయ్యాడు సమీర్. సో క్యూట్ అని అతను అనడంతో పళ్ళు నూరుతూ, తను క్యూట్ గానే ఉంటుంది కానీ తనని అలా చూస్తూ ఉన్న వాళ్ళకే చిరాగ్గా ఉంటుంది అని పళ్ళు బిగించి అంది వైదిక. ఆ మాటతో కొంచెం కోపంగా, ఏ తనకేమైంది, బాగానే ఉంది కదా అన్నాడు అతను. తాను బాగానే ఉంది, నీ కళ్ళలోనే కామం కారిపోతుంది. ఇన్ని సంవత్సరాల మన పరిచయంలో ఒక్కసారైనా నన్ను అంత రొమాంటిక్గా చూడలేదు, కానీ అది నీ పెళ్ళం అవగానే సొల్లు కార్చుకుంటూ ఏం చూస్తున్నావురా బాబు అని అతని మనసులో తిట్టుకుని, తన ఫేస్ కాదు బావా, ఒకసారి తన డ్రెస్ చూడు, అలా చిల్లులు పడిన జీన్స్ చేతులు లేని టాప్ వేసుకుని వస్తే మా కాలేజీలో అందరూ విచిత్రంగా చూస్తారు అంది వైదిక. ఓ రియలీ, మరి నువ్వు వేసుకున్న ఈ డ్రెస్ ఏంటి? నీలా డ్రెస్ వేసుకుంటే మీ కాలేజీలో విచిత్రంగా చూడరా అడిగాడు సమీర్. దాంతో తనని ఒకసారి చూసుకున్న వైదికకి తను షార్ట్ మిడ్డీ క్రాప్ టాప్ వేసుకున్న విషయం గుర్తు వచ్చింది. అబ్బా వైది, ఇలా బుక్ అయిపోయావేంటి అని మనసులో తనని తాను తిట్టుకుని, నేను కాలేజీకి కొత్త కాదు బావా, 2 years నుంచి అదే కాలేజీలో చదువుతున్నాను. కానీ శ్రీజ అలా కాదు కదా, కాలేజీకి కొత్తగా వచ్చిన వారిని సీనియర్స్ ఎలా ర్యాగింగ్ చేస్తారో నీకు కూడా బాగా తెలుసు కదా అంది వైదిక.
శ్రీజ కాలేజీకి కొత్త నిజమే, కానీ జూనియర్ కాదు, నీతో పాటు నీ క్లాసే, జస్ట్ కాలేజ్ మారిందంతే. ఈ విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకో. ఇంకా ర్యాగింగ్ సంగతి అంటావా, అది నేను చూసుకుంటాను అని సమీర్ అంటూ ఉండగానే కార్ డోర్ తీసి తను ఉండవలసిన ప్లేస్లో వైదిక ఉండడం చూసిన శ్రీజ మొహంలో నవ్వు మాయమైంది. ఏంటి బబ్లీ ఇంత లేట్ చేశావు? ఫస్ట్ డేనే ఇలా లేటుగా వెళ్తే ఎలా? కమన్ గెట్ ఇన్ అన్నాడు సమీర్. ఈ ప్లేస్ ఎప్పటికైనా నాదే, నువ్వు నా ప్లేస్లోకి రావాలనుకున్నా రాలేవు అన్నట్లు ఫేస్లో ఎక్స్ప్రెషన్ పెట్టి తనకేమీ సంబంధం లేదు అన్నట్లు ముందుకు చూస్తుంది వైదిక. అవును, ఈ ప్లేస్ ఎప్పుడు తనదే, నేనే మధ్యలో వచ్చాను, సమీర్ పక్కన ఎప్పుడు తనే ఉండాలి అని మనసులో అనుకుని ఇబ్బందిగా నవ్వుతూ వెనక డోర్ తీసుకుని కారెక్కింది శ్రీజ. దాంతో కార్ స్టార్ట్ చేసిన సమీర్ వేగంగా రోడ్డుపై ఆ కార్ని పోనిస్తూ ఉన్నాడు. హోటల్లో తీసుకున్న గదిలోకి వచ్చారు శ్రీ ఇంకా స్నేహ. స్నేహ తన వైపు అలా చూస్తూ ఉండడంతో, ఏంటి అలా చూస్తున్నావు, నా మొహం ఏమైనా మారిపోయిందా ఏంటి అని అడిగాడు శ్రీహిత్. మొహం కాదు, నువ్వు మారిపోయావు అంది స్నేహ. ఏంటి నేను మారిపోయినా? పట్ట పగలే కలలు కనుకు పాప, నేనేమీ మారలేదే బింకంగా అన్నాడు శ్రీహిత్. నిజమా? మరి ఇంట్లో నీ గదిలో ప్లేస్ ఇవ్వని నువ్వు ఇక్కడ హోటల్ రూమ్ లో ప్లేస్ ఇచ్చావు, మరి దీని సంగతి ఏమంటావు? మార్పు అనరా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది స్నేహ. అది ఇంట్లో అంటే చాలా రోజులు కాబట్టి నువ్వు నా రూమ్ లో అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడ రూమ్స్ లేవు, అందుకే ఒకే రూమ్ లో 1-2 రోజులు అడ్జస్ట్ అవుదామని చెప్పి తీసుకువచ్చాను. అందులో తప్పేముంది? నేను మారడం ఏముంది అడిగాడు శ్రీహిత్. రూమ్స్ లేకపోతే నువ్వు దేవ్ ఒకే రూమ్ లో అడ్జస్ట్ అయ్యి నాకు సపరేట్ రూమ్ ఇవ్వచ్చు కదా, అలా కాకుండా నన్ను నీ రూమ్ లోకి తీసుకురావడం వెనక నీ ఉద్దేశం ఏమిటి? తన కళ్ళు ఎగరవేస్తూ అడిగింది స్నేహ. ఉద్దేశం ఏమీ లేదు, వాడితో నేను అడ్జస్ట్ అవ్వలేను. ఎప్పుడు బావురు కప్ప మొహం వేసుకుని ఎదుట వాళ్ళని తినేసేలా చూస్తూ ఉంటాడు వెధవ. అయినా దేవేంటి, వాడికి ఏమైనా నువ్వు పేరు పెట్టావా దేవ్ అని పిలవడానికి? వాడి పేరు దేవాంశ్, అలానే పిలువు ఆర్డర్ వేస్తున్నట్లు చెప్పాడు శ్రీ. పేరు పెట్టిన వారు మాత్రమే ముద్దు పేర్లతో పిలవాలా? చేసుకోబోయే వాళ్ళు పిలవకూడదా? అడిగింది స్నేహ. ఆ మాట శ్రీహిత్కి నచ్చలేదు. చేసుకున్నాక ఎలా పిలుచుకుంటావో అలా పిలుచుకుని చావు, అప్పటి వరకు మాత్రం దేవాంశ్ అని మాత్రమే పిలువు చిరుకోపంగా అన్నాడు శ్రీహిత్. సరే అలాగే చేస్తాను, కానీ మనిద్దరం ఒకే రూమ్ లో ఉండడం కరెక్ట్ అంటావా? అడిగింది స్నేహ.
ఏ ఇందులో తప్పేముంది? అడిగాడు శ్రీహిత్. అంటే ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఒకే రూములో ఉండడం తప్పే కదా? క్యూట్గా ఫేస్ పెట్టుకుని అడిగింది స్నేహ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? స్నేహ అడిగిన ప్రశ్నకి శ్రీహిత్ ఏం సమాధానం చెప్తాడు? వారి మధ్య ఉన్న ఈ బంధం బలపడుతుందా? దేవాంశ్ వారి బంధం మధ్యలోకి అడ్డుగా రాబోతున్నాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.